తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల పదిహేడవ తారీఖు బుధవారం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథము మూడవ కీర్తన ఐదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవా నాకు ఆధారము. దావీదు మహాభక్తుడు దేవుని గూర్చి చెప్పినటువంటి అద్భుతమైన మాట, యెహోవా నాకు ఆధారం అని. ప్రియమైన వారలారా, తండ్రి అయిన దేవుని సంకల్పంలో, తండ్రి అయిన దేవుని యొక్క ఆలోచన ప్రకారం జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ మాటను చెప్తారు, యెహోవా నాకు ఆధారం అని. ఆయన మీదే ఆధారపడి మనం జీవిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రకృతిలో మనం ఉన్నాము అని అంటే మహాదేవుని యొక్క ఆలోచన ప్రకారమే మనమున్నాము అనే సంగతి మనకు తెలుసు. ఆదికాండం ఒకటి ఇరవై ఆరులో మన పోలిక చొప్పున నరులను చేయుదుము అన్నటువంటి ఆ మాటలో మన తండ్రి అయినటువంటి దేవుడైన యెహోవా ఉన్నారు. ఆయనే మనకి ఆధారం. మనం బ్రతుకుతున్న, చలిస్తున్న, ఉనికి కలిగి ఉన్న ఆయన వల్లనే మనం కలిగిన వారము. ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడైన మా ప్రియ కన్న తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.